యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? మన జీవితాల్లో ఏదైనా కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, భేదాభిప్రాయాలు, మనస్పార్థాలు వచ్చినా ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అనే ఒక ఆలోచన, భయాందోళన మన జీవితాల్లో ఉంటాయి. కానీ మన జీవితాల్లో దేవుణ్ణి ప్రేమించే వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని మనం తెలుసుకోవాలి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ఐలయ్య గారు మరియు రాధా గారు, ప్రభా వారు హైదరాబాద్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ఐలయ్య గారిని, ప్రభా రాధా గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా ప్రభా, దాని వెనుక దేవుడు మన తోడై ఉండి దానిని కీడుని మేలుగా మార్చగలిగిన దేవుడు ఉన్నారనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డను మీరు నడిపించుతారని మేము నమ్ముచున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారికి ఇచ్చిన శ్రేష్టమైన బహుమానం శిరీష, శిల్ప, శ్రీలేఖ, శ్వేతాని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం తండ్రి. ఈ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ బిడ్డల యొక్క కుటుంబాల కొరకే ప్రార్థిస్తున్నాం. ఐలయ్య గారి ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబం అంతా దేవుని మహిమార్థంగా ఎదుగులాగున మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అదేవిధంగా ఆజ్ఞ, భయపడకుడి, మీ హృదయములలో దిగులు పుట్టనీయకుడి. ఇర్మియా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం నలభై ఆరో వచనం సూక్తి, మనము మన అంతానికి చేరుకున్నప్పుడు మనము దేవుని ప్రారంభానికి వస్తాము. When we come to the end of our self, we come to the beginning of God. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, ఐలయ్య గారిని, రాధా గారిని, వారి బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మొదటి ప్రేమను మీరు మర్చిపోయారు. మొదటి ప్రేమను మర్చిపోయారు. మొదట ఏ రీతిగా దేవుడు ఎటువంటి పరిస్థితుల గుండా మిమ్మల్ని తీసుకొచ్చి మీరు ఎంత ప్రార్థించగా ప్రార్థించగా మీ ప్రార్థన ఆలకించి మీ కుటుంబాన్ని కట్టాడో, నీ జీవిత భాగస్వామిని నీ జీవితంలో ఎలా చేశాడో మీరు మర్చిపోతున్నారు. కాబట్టి you are living a divided life. ఇక్కడ మనం చూసినట్లయితే అబో ఆ అన్యుడు అన్యుడు జీవితంలో అన్యుడు గృహంలో మందసము ఉండగా ఆ మందసము ద్వారా the presence of God was in that house. The house is blessed. The house is blessed. ఆ గృహము దీవించబడ్డది అనగా ఆ దేవుని మందసము ఆ గృహంలో ఉంది కాబట్టి అది దీవించబడ్డది. దేవుని దేవుని మందసంలో ఏముంది చెప్పండి, క్విక్గా ముగించేస్తాను క్విక్గా. దేవుని మందసంలో ఏముంది చెప్పండి? దేవుని మందసంలో అహరోను కర్ర, the rod of Aaron. అహరోను కర్ర. అహరోను కర్ర దేనికి సాదృశ్యము అనగా లీడర్షిప్. ఆ మందసంలో ఏముంది అనగా the rod of Aaron, leadership. తమ్ముళ్ళు, బ్రదర్ జాగ్రత్త, we should be the leaders of our house. మన గృహాలకి మనం I'm the leader, I'm the leader, I'm the leader అని చెప్తే కాదు. We need to be a practical leaders. అడుగుతున్నాను ఈరోజు, are you the leader of your house? Are you leading the house with example? They నీ గృహంలో నీకు ఇచ్చిన భార్య, నీకు ఇచ్చిన బిడలకి నువ్వు నాయకుడుగా యేసు ప్రభు వారిని నిన్ను నియమించారు. ఒక నాయకుడుగా వ్యవహరిస్తున్నావా? ఒక నాయకుడుగా నీ గృహాన్ని నువ్వు నడిపిస్తున్నావా? నాయకుడుగా నువ్వు నడిపించాలి అనగా, if you want to lead your home as a leader, you should know the principles of the leader who has written the principles, that is Lord Jesus Christ. యేసు ప్రభుని అనుసరించి. అందుకనే ఇంకో మాట చెప్తాను, మనము సిస్టర్స్ ఇటు చూడండి, మీకు చాలా ఇది this will bless you. పురుషులు ఎవరు? శిర. అమ్మ thank you తల్లి. మనము, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటాం, మనం ఎవరము? ఇంటికి యజమానులం. We are the leaders of the house, we are the head of the house, అంతేనా? భార్య ఎవరు? భార్య sisters is the heart of the house. ఏంటంటే హార్ట్ ఆఫ్ the house. మన బాధ్యత ఏంటో తెలుసా? ఆ హార్ట్ నార్మల్గా కొట్టుకునేటట్టు చూసుకోవాలా. అబ్బో చెల్లెలు చాలా సంతోషిస్తున్నారు. చెల్లెలు మీకు కూడా చెప్తాను ఒకటి, ఆగండి, మీకు కూడా చెప్తాను. ఇప్పుడు హార్ట్ బాగా కొట్టుకుంటూ కదా అని బ్రెయిన్ సరిగ్గా పనిచేయలేదు అనుకోండి, తిక్క తిక్క పనులు ఎందుకు చేస్తామో తెలుసా? మేము మా బ్రెయిన్ సరిగ్గా పనిచేయక, అంటే మీరు చేసే పనులకు అలాగ ఉంటాయన్నమాట. మీరేం చేయాలి? ఈ బ్రెయిన్ సరిగ్గా పనిచేసేలాగా మీరు వ్యవహరించాలి. అయ్యో బాబోయ్ ఎంత కష్టపడి వచ్చారండి, గిన్నెడు సన్నీళ్ళండి బాబు అంటే, అయ్యో బాబోయ్ అసలు మాకున్న స్ట్రెస్ విస్ అంత ఇలా తుస్సుమని దిగిపోతుంది అంతే. నీ గృహములో అమ్మ, నీ గృహములో దేవుని సన్నిధి ఉంటే ఆ చిరునవ్వు నీ గృహంలో ఉంటుంది. దేవుని సన్నిధి ఉంటే సంతోషం ఉంటుంది. దేవుని సన్నిధి నీ గృహంలో ఉంటే యజమానిగా నువ్వు సంతోషము సమాధానంతో నీ గృహమును నువ్వు నడిపించగలవు. దేవుని సన్నిధి నీ గృహంలో ఉంటే గృహిణిగా శాంతి సమాధానంతో నువ్వు సంసారం చేయగలవు. దేవుని సన్నిధి నీ జీవితంలో ఉంటే నీ బిడ్డలు దీవించబడతారు. దేవుని సన్నిధి నీ జీవితంలో ఉంటే నీ గృహము శాంతి సమాధానముతో నింపబడుతుంది.
అప్పుడు నీ గృహము పొంగి పొర్లుతుంది. నెంబర్ వన్ చెప్పండి, నెంబర్ వన్, నెంబర్ వన్ చెప్పండి, నెంబర్ వన్ మీ గిన్నె. నెంబర్ టూ మీ గృహము. ఓబేదెదోము ఇంటిలో ఆ ఆర్క్ లేకపోతే ఆ కవర్ దేవుని సన్నిధి ఉంది కాబట్టి ఆ గృహము దీవించబడ్డది. నీ గృహము దీవించబడాలి అనగా దేవుని సన్నిధి ఉండాలి. ఎవరి సన్నిధి అయితే వారి గృహంలో ఉంటుందో వారి గృహము పొంగి పొంగి. Number one, number two, number three, number three అమ్మ చూడండి, కీర్తనలు, కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తన మొదటి రెండు వచనాలు.
సైన్యములకధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. If the presence of God is in your house, your house will overflow with blessing. అనగా దేవుని సన్నిధి అలనాడు ఓబేదెదోము ఇంటిలో దేవుని సన్నిధి, ఆ దేవుని మందసం ఉంది కాబట్టి ఆ గృహంలో ఉన్నవారు అందరూ దీవించబడ్డారు. నీ గృహములో ఉన్నవారు భార్య, భర్త, బిడ్డలు, నీ కుటుంబము దీవించబడాలి అనగా ఆయన సన్నిధి నీ గృహంలో ఉండాలి. ఆయన సన్నిధి నీ గృహంలో ఉంటా ఉన్నది అంటానికి తాత్కారం ఏంటి అనగా నీవు వాక్యము చదువుటలో, నువ్వు ప్రార్థనలో నిలకడగా ఉన్నట్లయితే ఆయన సన్నిధి నీ గృహంలో ఉంటుంది. If you spend time in the Word of God, if you spend time reading the Word, you invite the presence of God. ప్రార్థనలో జాగ్రత్త ఉండాలి. మూడో పాయింట్ వెళ్ళే ముందు నేను, this is very important. ప్రార్థనలో మీరు దేవుడితో మాట్లాడతారు. దేవుని వాక్యం చదువుతూ ఉంటే దేవుడు మీతో మాట్లాడతాడు. అర్థమైందా మీకు? ఏ అర్థం అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థమైతే చాలు. ప్రార్థనలో, in prayer you talk to God. By reading the Word, God talks to you. Simplify. Talking to God, you talking to God is prayer. Thank you తల్లి. God talking to us is reading the Word of God. Thank you మా. Reading the Word of God, then you'll have the presence of God. అప్పుడు దేవుని సన్నిధి మీ గృహంలో ఉంటుంది, మీ గృహం నిండి పొంగి. రైట్. మూడోదిగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ రాయబడిన వాక్య భాగంలో కీర్తనకారుడు ఏం చేస్తున్నాడు అంటే హృదయాంతరంగములో నుంచి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, హృదయాంతరంగంలో నుంచి పాటలు పాడుతున్నాడు. దీనికి మూడో పేరు పెడతాను, మీ హృదయము పొంగి పొరలాలి. మీ గిన్నె కాకుండా, మీ గృహమే కాకుండా, not only your cup, not only your house, your heart has to overflow. అందుకనే ఇక్కడ my heart runneth over, my heart runneth over. నా హృదయము పొంగి, నా హృదయము పొంగి ఎప్పుడు?
ప్రశ్న ఎప్పుడు చదవండి అయ్యగారు.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
నా ప్రాణము నా ఎంతో ఏ ఏ దేని గురించి ఆశపడుతుంది?
ఎంతో ఆశపడు దేవుని మందిరావరణ
అది అందుకనే చెప్పా, బైబిల్ చదివేటప్పుడు చాలా జాగ్రత్త. Every word is a gold mine in the Bible. దేవుని సన్నిధి చూడాలని నా హృదయము ఆశపడుతుంది, డిజైర్.
ఎంత ఆశ
అడుగుతున్నాను ఈరోజు, ప్రతి ఆదివారము దేవుని సన్నిధికి రావాలి అని నీ హృదయము ఆశపడుతుందా? Do you desire to come into the presence of God? దేవుని వాక్యము చదవాలని, దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించాలని, ఇతర తోటి సేవకులతో తోటి విశ్వాసులతో కలిసి నేను దేవుణ్ణి ఆరాధించాలి అనే ఆ హృదయ వాంఛ, ఆ కోరిక నీ హృదయంలో ఉన్నదా? ఆ కోరిక నీ హృదయంలో ఉన్నట్లయితే నీ హృదయము పొంగి పారుతుంది. ఇక్కడ రాయబడిన మాట కోరిక ఉంది. తర్వాత అయ్యగారు,
అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
దేవుని సన్నిధిలో ఉంటానుకంట ఈయన హృదయము శరీరము ఆనందంతో బా చూసారా, అలాగ ఉండాల.
కేకలు.
గుడికొచ్చినప్పుడు దేవుణ్ణి, అందుకనే దీని పేరు ఏమని పెట్టాను, నీ హృదయము పొంగి పొరలాలి. నీ హృదయము పొంగి పొరలాలి అనగా నీకు కోరిక ఉండాలి. నీ హృదయము పొంగి పొరలాలి అనగా నీకు ఆసక్తి, దేవుని మందిరములోకి రావాలి అనే ఆసక్తి ఉండాలి. నీ హృదయము పొంగి పొరలాలి అనగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి హృదయాంతరంగంలో నుంచి దేవుణ్ణి ఆరాధించాలి అనే ఆశ నీ హృదయంలో ఉండాలి. You should have the desire to worship the Lord from the, uh, from the apex of the heart, from the abundance of the heart. హృదయాంతరములో నుంచి ఒక ఒక మాట చెప్తాను, మీరు ఎటువంటి కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే, ఎందుకు వాక్యం ముందు ఆ ప్రైజ్ అండ్ వర్షిప్, స్తుతి ఆరాధన ఎందుకు పెట్టారు అనగా, జాగ్రత్తగా వినండి. స్తుతి ఆరాధనలో స్వస్థత, స్తుతి ఆరాధనలో దేవుని మీ హృదయాన్ని నిమ్మలపరిచే preparation will happen in the praise and worship. ఇక్కడ చెప్తున్న మాట, ఆయన మందిరములోకి వచ్చేటప్పుడు అంట ఆనందంతో, స్తుతితో, గానముతో అడుగుతున్నారు. ఈరోజు దేవుణ్ణి ఏ రీతిగా మీరు స్తుతించారు, ఆరాధించారు? ఆరాధన చేసేటప్పుడు ఊసురోమంటే ఆరాధన చేయకూడదు. దేవుణ్ణి స్తుతించండి అంటే చేతుల్లాగా అదేంటో నాకు అర్థం కాదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీ హృదయము పొంగి పొరలాలి అనగా నీ హృదయాంతరములో నుంచి దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి. నీ హృదయాంతరంలో నుంచి. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాని గ్రహింపగలవాడెవడు?
మీరు ఇలాగ వచ్చి, అమ్మ తమ్ముళ్ళు చెల్లెలు జాగ్రత్త ఇటు చూడండి, మీరు వచ్చి ఇలాగ స్తుతి ఆరాధన చెయ్యాలి, పాల్గొనాలి అని అంటేనే హృదయంలో ఏదేదేదేదో తలంపులు వచ్చేస్తూ ఉంటాయి కాదు. ఇక్కడ ఆనందముతో మీ హృదయం, అమ్మ ఇంకో మాట విన్నా, లోతైన సత్యం చెప్తాను. మీరు నిస్పృహ, నిరాశ, కృంగుదలతో మీరు వచ్చారేమో. మీరు దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు ఎలాగ రావాలి అనగా ఒక నిరీక్షణతో రావాలి.
మీరు దేవుని మందిరముకు వచ్చినప్పుడు ఒక ఆశతో రావాలి. దేవుని మందిరములోకి వచ్చినప్పుడు ఒక నమ్మకముతో రావాలి. నేను దేవుని మందిరములోకి వచ్చాను, నాకు జవాబు వస్తుంది. దేవుని మందిరంలోకి నేను వచ్చాను, నాకు విశ్రాంతి. దేవుని మందిరంలోకి వచ్చాను, నాకు ఒక నిరీక్షణ. దేవుని మందిరంలోకి వచ్చాను, నాకు దేవుని వాక్యము ద్వారా నేను ఆదరించబడతాను, నాకు శాంతి సమాధానము కలుగుతుంది అనే నమ్మకముతో నువ్వు దేవుని మందిరముకు రావాలి. కానీ ఆచారపూర్వకంగా దేవుని మందిరముకు రాకూడదు. ఏదో రావాలిగా, ప్రజెంట్ అయ్యాలి, సండే వచ్చేసి సండే ఆదివారం అయిపోతే పున్నయ్య గారు కనపడి మిగతా వాళ్ళు కనపడేసి ప్రైజ్ the lord అని చెప్పేసి వెళ్ళిపోతే, అందుకనే మీ జీవితంలో శాంతి సమాధానం లేదు. అందుకనే మీ హృదయము పొంగి పొర్లుతం లేదు. ఎందుకు అనగా మీ జీవితంలో మార్పు లేదు, మీ జీవితంలో ఆనందం లేదు. ఇంకో మాట చెప్పాలంటే మీ మీరు వస్తున్నారు కానీ విన్న వాక్యముపై మీరు నమ్మకం ఉంచటం లేదు. ఏ దేవుని గురించి అయితే ప్రచురించబడుతుందో, ఏ దేవుడు శాంతి సమాధానము నెమ్మది ఇవ్వగలుగుతాడో, ఏ దేవుడు మీ గృహములో ఆయన ఆయన సన్నిధి ఇయ్యగలుగుతాడు, ఏ దేవుడైతే నీ గిన్నె నిండి పొంగి పొరలు చేసే కృపను అనుగ్రహించగలుగుతాడో ఆ దేవుని మీరు నమ్ముతాంలే. అందుకే మీ జీవితంలో that is the reason you are not happy. You are not happy. చూడండి, happiness you know outside కాదు, inside there should be happiness కాదు. అందుకని ఒక మాట ఉంటుంది, face is the index of the mind.
Index of the mind.
మీరు ఎంతగా ఎంత నటించినా సరే ముఖంలో తెలిసిపోతుంది కదమ్మా. ఇక్కడ చెప్తున్నాడు, వారి హృదయము వారి హృదయము ఆనందముతో, your their heart is filled with joy to come into the presence of the Lord. That is the reason their heart is overflowing with joy. Overflow. కీర్తన కీర్తన నూట మూడవ కీర్తన రెండో వచనం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనినీ మరువకుము.
ఉపకారము అనుందా?
లాలో.
ఉప తెలుగు తెలుగు పండితులు ఎవరైనా ఉంటే చెప్పండి, నేను నేను కూడా నేర్చుకుంటాను. లు ఉపకారము అది ఒక ఉపకారం కాదంటే ఉపకారములలో దేనిని అది. ఒక్కసారి నేను ఇక మళ్ళీ దీన్ని వివరించవసరం లేదు. ఆయన చేసిన ఉపకారము ఒక్కటి జ్ఞాపకం చేసి, ఉపకారములు అవసరం లేదులేండి. ఆయన చేసిన ఒప్ప ఒక్క ఉపకారము మీరు జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంగా ఉండి అల్లాడిపోతున్నప్పుడు స్వస్థపరిచిన ఉపకారం జ్ఞాపకం చేసుకోండి. వివాహము కాక వయసు అయిపోతుందన్నప్పుడు దేవుడు అద్భుత కార్యం చేశాడు, జ్ఞాపకం చేసుకోండి. పిల్లలు లేక ఎన్నో కన్నీరు గారుస్తూ బాధపడుతున్నప్పుడు దేవుడు కనికరించి మీ గర్భాన్ని తెరిచిన సంఘటన మీరు జ్ఞాపకం చేసుకోండి. మందిరము లేక అల్లాడిపోయి ఫంక్షన్ హాల్లో మీరు హాజరవుతున్నప్పుడు ఇంత సుందరమైన ఆ మందిరమును దేవుడు అనుగ్రహించాడు, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. గాఢాంధకారపు లోయల్లో మీరు వెళ్తున్నప్పుడు దేవుడు మిమ్మల్ని దర్శించాడు, జ్ఞాపకం చేసుకోండి. మీ గృహంలో శాంతి సమాధానము లేనప్పుడు అబ్బో ఓబేదెదోము ఇంట్లో ఏ రీతిగా శాంతి సమాధానం కలిగిందో దేవుడు అద్భుతం జరిగించి శాంతి సమాధానం చేశాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఇంకొక మాటలో చెప్పాలంటే మీ పాత దినాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎటువంటి పల్లెటూరు నుంచి, ఎటువంటి పేదరికం నుంచి, ఎటువంటి కష్టకాలంలో నుంచి, కష్టము కొలిములో నుంచి, ఒక పూట ఉంటే ఇంకొక పూట తినటానికి లేని పరిస్థితుల్లో, ఒక డ్రెస్ వేసుకుంటే ఇంకొక డ్రెస్ వేసుకోలేని పరిస్థితుల్లో, ఈసారి ఫీజు కడితే మళ్ళా ఎక్కడి నుంచి ఫీజు వస్తుంది, ఈసారి బియ్యం రేషన్ బియ్యం తెచ్చుకుంటే మళ్ళా ఇంకెక్కడి నుంచి రేషన్ బియ్యం వస్తుంది అన్న దినాల్లో, ప్రారంభ దినాల్లో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన చేసిన ఉపకారములలో దేవుడు నన్ను సేవలో వాడుకుంటున్నాడు. దేవుని మహాకృప వల్ల దేశ విదేశాల్లో సంఘాల్లో అద్భుత రీతిలో దేవుడు వాడుకుంటున్నాడు. కానీ నేను ఎన్నడూ మర్చిపోను, నేను మేము వెళ్ళిన పేదరిక దినాలు. పేద పేదరికం అంటే ఏంటో నాకు తెలుసు. ఫ్లాష్ న్యూస్ గెంజి ఎవరికైనా తెలుసా? అమ్మ thank you తల్లి. గెంజి తాగిన దినాలు నాకు తెలుసు. నేను పైకి సూటు బూటు వేసుకుని అమెరికా అది ఇది అని మాట్లాడతారు, కానీ గెంజి తాగిన దినాలు నాకు తెలుసు. తమ్ముళ్ళు జాగ్రత్త వినాలి. సమ్మర్లో ఒక షర్ట్ వేసుకొని చిరిగిపోయి మళ్ళీ ఇంకో షర్టు కొనుక్కుంటానికి డబ్బులు లేక ఆ షర్టు చిరిగిపోయింది ఎక్కడ కనపడుతుందా అని మండుట ఎండలో ఆ ఏప్రిల్ మేలో స్వెటర్ వేసుకొని స్కూల్కి వెళ్ళిన దినాలు నాకు తెలుసు. ఒక పూట తిని ఇంకొక పూట గురించి ప్రభువా నువ్వు సహాయం చేయి ప్రభువా, నాన్నగారు సేవకు వెళ్ళారు నాయన నువ్వు సహాయం చేయి ప్రభువా అన్న దినాలు నాకు తెలుసు. చెప్పులు చిరిగిపోయి ఆ చెప్పులకి రంధ్రం పడి స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ అది ఆ రంధ్రము భూమికి తగిలితే ఎక్కడ కాలుతుందా అని ఆ నడిచిన దినాలు నాకు తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఏ దేశంలో ఏ సంఘంలో నేను చెప్పినా సరే నేను చెప్తాను, I will never forget the former poverty days. God has blessed me immensely. దేవుడు నన్ను Trump president Trump government recognise చేసే స్థాయికి దేవుడు నన్ను దీవించాడు. కానీ నేను ఏ స్థాయి నుంచి వచ్చానో నేను ఎప్పుడు మర్చిపోను. నాన్నగారు ఎప్పుడు చెప్తుండేవారు, అయ్యా నువ్వు ఎంత గొప్ప సేవకుడు అయినా never forget your humble beginnings. అందుకనే నాన్నగారు చెప్పేవారు. నాన్నగారు చెప్తుంటే నేను రక్షింపబడని దినాల్లో చాలా కోపం వచ్చేది నాకు. ఎందుకంటే మాట మాటికి నేను చెప్తున్నారు ఇలాగా అనవసరంగా యవనస్తుడిగా నేను సిగ్గుపడేవాడిని. నేను పేద కూలి పని చేసుకునే కుటుంబంలో పుట్టాను, పేద ఆ తల్లిదండ్రులకు పుట్టాను. నేను ఆ ఒక పూట ఉండి ఒక పూట తినకుండా చదువుతున్నాను. ట్యూబ్ లైట్ కింద చదువుకొని ఆ electrical engineer B S C B E Kakinada J N T కాలేజ్లో గోల్డ్ మెడలిస్ట్గా నేను చదివాను అని చెప్పినప్పుడు my father never forgot his humble beginnings.
నీ జీవితంలో ఇప్పుడు దీవించాడేమో, ఉన్నతమైన స్థాయిలో ఉంచాడేమో. అందుకే నేను చెప్తున్నాను, ఆత్మీయ కుమారుడుగా తమ్ముడుగానే, నెవర్ ఎవర్, జాగ్రత్త వినండి, నెవర్ ఎవర్ ఫర్గెట్, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరవకము.
ఏ మరు
దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి కాబట్టి నా గిన్నె పొంగి పొర్లుతుంది.
నిండి పొర్లుచు
యెబోదేదేమంటున్నాడు, ఆయన సన్నిధి నా గృహంలో ఉంది, నాయకుడుగా నేను వ్యవహరిస్తున్నాను, నా భర్తను నేను ఆ గౌరవిస్తున్నాను, నా భార్యను నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రార్థనలో వాక్యంలో నిలకడగా ఉన్నాను కాబట్టి నా గృహము నిండి పొంగి, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని నేను మరవలేదు కాబట్టి నా హృదయము నా హృదయము నాలుగో చెప్పేసి ప్రార్థన చేస్తాను.
పొంగి వెళ్ళవచ్చు.
మలాకీ గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం.
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్ఠితార్పణలను ఇయ్యక దొంగిలితిరి.
అది చూసారా అమ్మా, నేను చెప్పేస్తే ప్రార్థన చేస్తున్నాను చూడండి. నా సంఘము పొంగి, నా సంఘము, మీ సంఘము పొంగి పొర్లాలి అనగా మీరు చేయవలసిన పని ఇప్పుడే మనం చదవం.
పొంగి
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్ఠితార్పణలను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునేయున్నారు. మీరు శాపగ్రస్తులైయున్నారు. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
పట్టజాలనంత విస్తార దీవెనలు మీ సంఘములో కుమ్మరించబడునుగాక.
ఆమేన్.
మీ సంఘము దీవించబడాలి, మీ గృహము దీవించబడాలి, మీ గృహము పొంగి పొరలాలి, మీ హృదయము పొంగి పొరలాలి, మీ నిజ జీవితంలో దీవెన పొంగి పొరలాలి, తర్వాత మీ సంఘము పొంగి పొరలాలి. You should say our church is blessed and runneth over. దేవునికి సన్నిహితంగా నడిచే సంఘ సభ్యులు కలిగిన సంఘము అని చెప్పగలగాలి. ఎప్పుడు మీ సంఘము దీవించబడుతుంది? ఎప్పుడైతే దేవుడు మీకు ఏదైతే ఏదైతే మీ స్థాయి కొలది ఏదైతే దేవుడు మిమ్మల్ని దీవించాడో ఆ దీవెనలో దేవునికి మీరు ఇచ్చినట్లయితే మీ సంఘము మీ సంఘము పొంగి పదవచనం చూడండి.
దీవించ
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అది చూడండి, ఒకటేసారి చెప్తున్నారు వాక్యం అన్నిటిలో ఒకటేసారి దేవుడు అడుగుతున్నాడు, మీరు నన్ను మీరు నన్ను టెస్ట్, ఇంగ్లీష్లో ఉంది, you test me and see, you test me and see how I'm going to bless you. మీ పదవ వంతు మీరు తీసుకొచ్చినట్లయితే, దేవుని మందిరంలో తీసుకొచ్చినట్లయితే దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని దీవిస్తాడో చూడండి. లాస్ట్ ఇంకొక వచనం చూపించి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, ఆ కీర్తన పదిహేనవ కీర్తన మొదటి వచనం
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు?
చూసారా, ఎంత మంచి ఎంత మంచి మాట. ఎఫెసీకి రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయశక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు.
ఎక్కడ? అది సంఘములో. మీరు సంఘాన్ని దీవించినట్లయితే, దేవునికి ఇవ్వవలసిన వంతు, దేవునికి ఇవ్వవలసిన పోర్షన్ మీరు దేవునికి ఇచ్చినట్లయితే, చదివిన వాక్య భాగంలో మీరు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధి అత్యధి అధికంగా కాదు, అత్యధికంగా దీవించే దేవుడు.
ఊహించిన అత్యధికముగా.
కాబట్టి ఈరోజు అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నారు, దేవునికి ఇస్తున్నారు? దేవునికి ఇవ్వవలసిన భాగం, దేవునికి ఇవ్వవలసిన పని, దేవుని సంఘములో చేయవలసిన పని, దేవుని సంఘంలో పాల్గొనవలసిన ఆ వాలంటీర్ వర్క్ కావచ్చు, సంఘ కాపరికి సహాయం కావచ్చు, సంఘంలో యూత్లో, ఉమెన్స్లో, మెన్స్లో కావచ్చు, సంఘంలో మీరు let me ask you one thing, are you a part and parcel of the church? You are benefited by the church. సంఘము ద్వారా మీరు దీవించబడుతున్నారు, వాక్యము ద్వారా దీవించబడుతున్నారు, మీరు దీవించబడుతున్నారు, కానీ మీరు దీవెనగా ఉంటున్నారు. చర్చ్ నాది అని ఎంతమంది చెప్పగలరు? You have to own the church. మీరు చెప్పగలగాలి, ఇది నా సంఘము, ఇది మన సంఘం అని చెప్పగలగాలి. అంతేగాని వచ్చి ఏదో అటెండెన్స్ వెళ్ళిపోయి ఇంకొక ఏదో ఇంకా ఎవరో ఏదో మ్యాజిక్లు గిమ్మిక్లు చేస్తున్నారని అక్కడికి వెళ్ళిపోతాం కాదు. ఇది నా సంఘం అని చెప్పగలగాలి. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, ఈ సంఘము పొంగి పొరలాలి అనగా నువ్వు చెప్పగలగాలి, yes Lord, this is I'm bringing in your house. ఇది సంఘానికి చెందింది కాబట్టి నేను తీసుకొస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన నా పదో వంతు ప్రభువా, ఇదిగో ప్రభువా నా దశం భాగం, ఇదిగో ప్రభువా నువ్వు దీవించిన దీవెనలో ప్రభువా ఈ భాగము నీకు ఇస్తున్నాను ప్రభువా. ఒక్కసారి నా హృదయంతరంగంలో నుంచి నువ్వు చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా నీ సన్నిధికి వస్తున్నాను ప్రభువా అంటే ప్రభువారు జ్ఞాపకం చేసుకునే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ప్రార్థన. ప్రభువా, నా గిన్నె నిండి పొంగి పొర్లాలి ప్రభువా. నువ్వు సొంత రక్షకుడుగా నా జీవితంలో ఉండాలి ప్రభువా. నాయన, నా గృహము పొంగి పొర్లాలి, నీ సన్నిధి కావాలయ్యా. ఒక నాయకుడిగా ప్రభువా నన్ను చేయి నాయన. అనేక సార్లు నాయకుడిగా నేను ఫెయిల్ అయిపోయాను, కానీ ఈసారి ప్రభువా నాలో బలహీనతలు ఉన్నాయి నాయన. గృహిణిగా ప్రభువా భర్తను గౌరవించి నాయన భార్యను ప్రేమించి మేము ఇరువురము మాకు ఇచ్చిన బిడ్డల్ని నీ భయభక్తుల్లో పెంచే కృపను దయచేయండి. వాక్యంలో ప్రార్థనలో పెంచే గృహం దయచేయండి. అప్పుడు నీ సన్నిధి ఉంటుందయ్యా. ప్రభువా, నా హృదయము పొంగి పొరలాలి, సంతోషము ఆనందము సమాధానము దయచేయ్యా. నా సంఘము పొంగి పొరలాలి ప్రభువా. నా సంఘానికి నువ్వు దీవించిన దానిలో ఇచ్చే కృపను నువ్వు నాకు దయచే ప్రభువా. ఒక తీర్మానం చేసుకున్నట్లయితే ప్రభువారు ఆ తీర్మానాన్ని ఘనపరచాలని ఆశపడతారు. వెరీ క్విక్లీ అన్న స్పర్జన్, అన్న బాబు స్పర్జన్, నా గిన్నె నిండి పొంగాలని ఆశపడుతున్నాను. దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించాలని ఆశపడుతుంది. గాఢంధకారపు లోయలో నేను తిరిగినప్పటికీ కూడా ఆయన నాతో ఉన్నాడు. నేను శక్తి లేనప్పుడు నాకు శక్తి ఇచ్చాడు, నాకు సదుపాయం లేనప్పుడు నాకు సదుపాయం ఇచ్చాడు, ఆహారం లేనప్పుడు నాయన కట్టుకుంటానికి వస్త్రాలు, ఉండటానికి ఇల్లు లేనప్పుడు, ఉద్యోగం లేనప్పుడు, బిడ్డలు లేనప్పుడు నన్ను కనికరించాడు. దేవా, ఈరోజు నీకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నానయ్యా. నా హృదయ నా గృహములో నీ సన్నిధి కావాలయ్యా. వాక్యము కావాలి, ప్రార్థన కావాలి, నాయకత్వం కావాలి. ఒక నాయకుడిగా నేను ప్రభువా, ఒక సహకారిగా నువ్వు భార్యనిచ్చావు ప్రభువా. నాయన నాకు ఇంటికి యజమానినిచ్చావు ప్రభువా, బిడ్డలనిచ్చావు, బిడ్డల్ని ఇవ్వబోతున్నావు ప్రభువా. నా గృహములో నీ సన్నిధి కావాలయ్యా. నాయన దావీదు అనగలిగాడు, ఎందుకనగా నీ హృదయాన్ని ఎరిగిన వ్యక్తి, నీ హృదయానుసారమైన బిడ్డ ప్రభువా. నాయన నా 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 కాపరని చెప్పగలిగాడు ప్రభువా. అటువంటి అనుభవం బిడ్డలకి దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారు, యెహోవా నా కాపరి, నాకు కావాలి, దేవుడు నాకు కాపరిగా ఉండాలని తీర్మానం చేసుకున్నారు. ఎవరి గృహంలో నీ నీ నాయన నీ సన్నిధి ఉండాలో వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, ఈ రోజు నుంచి కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, నాయకత్వము, భార్యాభర్తలు సహకరించి బిడ్డల్ని భయభక్తుల్లో పెంచాలి అని తీర్మానం చేసుకున్నారు ప్రభువా. వారి గృహంలో నీ సన్నిధి ఉండును గాక ప్రభువా. ఎవరి హృదయంలో నాయన వారి హృదయము పొంగి పొరలాలి అని తీర్మానం చేసుకున్నారు ప్రభువా, వారి హృదయంలో నాయన నీ ఆత్మ ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నా. సంతోషము సమాధానం ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నా. నాయన మా సంఘము పొంగి పొరలాలి ప్రభువా. ఎవరైతే తీర్మానం చేసుకున్నారో సంఘాన్ని దీవిస్తాను, నన్ను ఆర్థికంగా దీవించావు, నాకు తలంతలు ఇచ్చావు, నాకు విద్యనిచ్చావు, నాకు ఉద్యోగాన్ని ఇచ్చావు ప్రభువా. నేను చేయగలిగింది సంఘానికి చేస్తాను. ఇది నా సంఘము, నేను దీవించాలి. దేవుడు నన్ను దీవించే కొలది నేను సంఘమును దీవించాలి. ఎందుకనగా సంఘము పొంగి పొరలాలి అని తీర్మానం చేసుకున్నారు. వారు దీవించి ఆశీర్వదించారు. మరొక్కసారి నాతో మాతో మాట్లాడేందుకు వందనాలు చెల్లిస్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి,
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you.